చిన్నారులు, Neti Balala Panchatantram ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రత్యేక కథ ద్వారా టీంవర్క్ యొక్క శక్తిని గురించి తెలుసుకుందాం. అది ఒక ప్రకాశవంతమైన ఉదయం. ఆకులపై మంచి బిందువులు మెరుస్తున్నాయి. సున్నితమైన గాలి మల్లెల సువాసనను మోసుకొచ్చింది. పక్షులు చుట్టూ కిలకిలా రావాలు చేస్తున్నాయి. తన చిన్న తోటలో 6 ఏళ్ల మీరా సంతోషంగా గంతులు వేస్తూ నీటితో నిండిన ఒక చిన్న ఇత్తడి పాత్రను పట్టుకుని వచ్చింది. ఆ తోట ఆమెకు చాలా ఇష్టమైన ప్రదేశం. ఇక్కడ ప్రతిదీ సజీవంగా ఉన్నట్లు ఆమెకు అనిపించేది. పువ్వులు ఆమెను చూసి నవ్వేవి. మొక్కలు ఆమె పాటలను వినేవి. సీతాకోక చిలుకలు ఆమె కోసమే నృత్యం చేసేవి. ఒక జామ చెట్టు కొమ్మపై మిత్తు ఆసక్తిగా తన తలను వంచి ఆమె కదలికలన్నిటినీ గమనిస్తోంది.
మీరా, మళ్ళీ ఆ నీటి కుండతోనా? ఈ మొక్కలతో ఎందుకింత సమయం గడుపుతావు? వాటికి నువ్వు ప్రతిరోజు నీరు పోస్తావు, కానీ అవి కేవలం నిశ్శబ్దంగా నిలబడతాయి. నీకెప్పుడూ విసుగు అనిపించదా అంది.
మీరా నవ్వింది.
ఓ మిత్తు, ఈ మొక్కలు కేవలం నిలబడడం లేదు, అవి పెరుగుతున్నాయి నిశ్చయంగా. కానీ అవి ఎందుకు ఇంత బాగా పెరుగుతున్నాయో నీకు తెలుసా?
నువ్వు వాటికి నీరు ఇస్తావు కాబట్టి.
మిత్తు తన తల వంచి అడిగింది.
అది కేవలం ఒక భాగం మాత్రమే. అవి నా వల్ల మాత్రమే పెరగడం లేదు. వాటితో కలిసి ఒక రహస్య బృందం పనిచేస్తోంది
అంది మీరా.
రహస్య బృందమా? ఎక్కడా?
మిత్తు కళ్ళు పెద్దవిగా అయ్యాయి.
నాకు ఇక్కడ ఎవరూ కనిపించడం లేదు. వారు పొదల వెనక దాక్కున్నారా లేక మట్టి కింద ఉన్నారా?
మీరా నిశ్శబ్దంగా ఉండమని చెబుతూ,
ఉష్, వారిని అంత సులభంగా గుర్తించడం సాధ్యం కాదు. ఈ బృందం ఎల్లప్పుడూ ఇక్కడే ఉంటుంది, కలిసి పనిచేస్తుంది, ప్రతి ఒక్కరోజు మొక్కలకు సహాయం చేస్తుంది.
చెప్పు మీరా, ఈ బృందంలో ఎవరు ఉన్నారు? ఆ రహస్యం ఏమిటి?
మిత్తు ఉత్సాహంగా తన రెక్కలను కొట్టుకుంది. మీరా మర్మమైన చిరునవ్వుతో,
మొక్కలను చూస్తూ, ఓపిక పట్టు మిత్తు, రేపు నేను నీకు చూపిస్తాను. నీకు నిజంగా తెలుసుకోవాలని ఉంటే నువ్వు వేచి ఉండి జాగ్రత్తగా గమనించాలి. తోట స్వయంగా సమాధానాన్ని వెల్లడిస్తుంది.
మరుసటి రోజు ఉదయం మీరా అప్పటికే తన తోటలో ఉంది. ఒక తీయని రాగాన్ని ఆలపిస్తూ తన మొక్కల మీద నీళ్లు చల్లింది. నిన్నటి నుండి ఇంకా ఆసక్తిగా ఉన్న మిత్తు ఆమె పక్కన వాలింది.
మీరా, ఇప్పుడు చెప్పు, ఈ రహస్య బృందంలో ఎవరు ఉన్నారు? దాని గురించి ఆలోచిస్తూ నిన్న రాత్రి నాకు నిద్ర పట్టలేదు.
మిత్తు ఉత్సాహంగా పలికింది. మీరా నవ్వింది.
సరే మిత్తు, కానీ నువ్వు జాగ్రత్తగా వినాలి. తోటకు చాలా సహాయకులు ఉన్నారు. చుట్టూ చూడు, సూర్యుడు, వర్షం, నేల మరియు చిన్న చిన్న కీటకాలు కూడా. అవన్నీ ఒక బృందంగా కలిసి పనిచేస్తాయి.
కానీ సూర్యుడు చాలా దూరంలో ఉన్నాడు. వర్షం కేవలం వచ్చి వెళ్తుంది. మరియు ఆ కీటకాలంటావా, అవి కేవలం మొక్కల్ని ఇబ్బంది పెడుతున్నట్లు కనిపిస్తున్నాయి. అవి ఎలా ఒక బృందంగా ఉండగలవు?
మిత్తు తన తల వంచి అడిగింది. మీరా కిలకిలా నవ్వింది.
అదే మాయ మిత్తు. సూర్యుడు వెచ్చదనాన్ని ఇస్తాడు, వర్షం నీటిని ఇస్తుంది, నేల ఆహారాన్ని పట్టుకుంటుంది మరియు ఆ కీటకాలు పువ్వులు వికసించడానికి సహాయపడతాయి. ఒంటరిగా అవి పెద్దగా ఏమీ చేయలేవు, కానీ కలిసి అవి తోటని సజీవంగా చేస్తాయి.
మిత్తు ఆశ్చర్యంతో తన రెక్కలను కొట్టుకుంది. మీరా తన అందమైన తోటను చూస్తున్నప్పుడు ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోయింది. మిత్తు వింటున్నప్పుడు తోట కేవలం మొక్కలు మాత్రమే కాదని గ్రహించింది. అది ఒక కుటుంబం. ప్రతి ఒక్కరూ తన పాత్రను పోషిస్తారు. అదే ప్రకృతి యొక్క రహస్యమని మీరాకు తెలుసు. కానీ మిత్తు ఇంకా పూర్తిగా నమ్మలేదు. ఈ టీం వర్క్ నిజమైనదని దానికి రుజువు కావాలి. రోజు ఆమె మిత్తు మనస్సును ఎప్పటికీ మార్చే ఒక కథని పంచుకోవాలని నిర్ణయించుకుంది. మిత్తు మీరా భుజంపైకి ఎక్కింది. ఇంకా సందేహంగానే చూస్తోంది.
నాకు సూర్యుడు, వర్షం అర్థమయ్యాయి. కానీ కీటకాల సహాయకులా? అది నమ్మడం కష్టం. నీ దగ్గర రుజువు ఉందా మీరా?
అని మిత్తు ఆసక్తిగా అడిగింది. అప్పుడే మీరా తల్లి ఒక పూల బుట్టతో బయటకు వచ్చింది. ఆమె వారి మాటలు విని మీరా పక్కన కూర్చుంది. నా ప్రియమైన మీరా, టీంవర్క్ యొక్క నిజమైన శక్తిని చూపించే ఒక పంచతంత్ర కథను నేను నీకు చెబుతాను అని ఆమె ప్రేమగా చెప్పింది.
యాయ్, కథా సమయం.
అని మిత్తు ఉత్సాహంగా తన రెక్కలను కొట్టుకుంది. అమ్మ చెప్పడం మొదలుపెట్టింది. చాలా కాలం క్రితం ఒక దట్టమైన అడవిలో చిత్రగ్రీవుడు అనే తెలివైన రాజు నాయకత్వంలో ఒక పావురాల గుంపు నివసించేది. అవి ఒకదానిని ఒకటి విడిచిపెట్టకుండా ఆహారం కోసం కలిసి ఎగిరేవి. ఒక వేసవి మధ్యాహ్నం అవి చాలా ఆకలితో ఉన్నాయి. అవి వెతుకుతున్నప్పుడు క్రింద నేలపై బియ్యపు గింజలు పడి ఉండడం చూశాయి. పావురాలు ఉత్సాహంగా కిలకిలమన్నాయి. తినడానికి ఆతృతగా ఉన్నాయి. కానీ చిత్రగ్రీవుడు తెలివైనవాడు కాబట్టి వాటిని హెచ్చరించాడు. మిత్రులారా, జాగ్రత్తగా ఉండండి. మీకు ఆ ఆహారం చాలా ఆకర్షణీయంగా కనిపించవచ్చు. కానీ చాలాసార్లు ఏదైనా చాలా బాగుంది అనిపిస్తే దాని దగ్గరే ప్రమాదం దాగి ఉంటుంది. దిగడానికి ముందు మనం మరొకసారి చుట్టుపక్కల చూద్దాం. ఇది ఒక వేటగాడు పెట్టిన వల కావచ్చు. మనం దిగడానికి ముందు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆకలితో బలహీనపడిన పావురాల గుంపు తమ రాజును వేడుకున్నాయి. వాటి నిస్సహాయతను చూసి చిత్రగ్రీవుడు అయిష్టంగానే అంగీకరించాడు.
కానీ మళ్లీ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించాడు. దురదృష్టవశాత్తు అతని భయం నిజమైంది. అవి దిగిన వెంటనే ఒక వేటగాడి వల వాటి మీద పడి మొత్తం గుంపును బంధించింది. పావురాలు రెక్కలు కొట్టుకుంటూ పోరాడాయి. వాటి రెక్కలు వెర్రిగా కొట్టుకున్నాయి. భయం వ్యాపించింది. కానీ చిత్రగ్రీవుడు ప్రశాంతంగా ఉన్నాడు. ఆగండి నా మిత్రులారా, భయపడకండి. మీరు ఒంటరిగా పోరాడితే వల మరింత బిగుసుకుపోతుంది. కానీ మనం కలిసి పనిచేస్తే మనం తప్పించుకోగలం. మనమందరం ఒకేసారి మన రెక్కలను కొట్టుకుని వలతో కలిసి పైకి ఎగురుదాం. తమ రాజును నమ్మి పావురాలు విధేయత చూపాయి. ఒక పెద్ద షర్ర్ అనే శబ్దంతో అవి వలను మోసుకుంటూ ఆకాశంలోకి ఎగిరాయి. దూరం నుండి చూస్తున్న వేటగాడు నిర్ఘాంతపోయాడు. అతని వల ఎగిరిపోతోంది. అతడు నిస్సహాయంగా వాటి వెనక పరిగెత్తాడు. కానీ పావురాలు మరింత పైకి మరింత పైకి ఎగిరాయి. అతని చేరువకు అందకుండా పోయాయి. పావురాలు చిత్రగ్రీవుడి యొక్క ప్రియమైన స్నేహితుడు హిరణ్యకుడు అనే తెలివైన ఎలక కలుగును చేరుకునే వరకు ఎగిరాయి. కలుగు దగ్గర దిగి చిత్రగ్రీవుడు పిలిచాడు, ప్రియమైన హిరణ్యక, బయటకు రా. నేను చిత్రగ్రీవుడిని, నీ పాత స్నేహితుడిని. కలుగు లోపల నుండి హిరణ్యకుడు బదులిచ్చాడు, నువ్వు ఎవరు స్పష్టంగా చెప్పు. ఒక తెలివైన వాడు బయట ఎవరు ఉన్నారో తెలుసుకోకుండా తనకు తాను బయట పెట్టుకోడు. ప్రపంచంలో చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కేవలం మాటలు మోసం చేయగలవు. చిత్రగ్రీవుడు అన్నాడు, నేను నీ పాత స్నేహితుడిని, పావురాల రాజు చిత్రగ్రీవుడిని. ఒక పెద్ద మర్రి చెట్టు కింద మనం ఒకసారి ఆహారం మరియు స్నేహాన్ని పంచుకున్నది నీకు గుర్తులేదా? ఇంకా అనుమానంగా హిరణ్యకుడు మరిన్ని ప్రశ్నలు అడిగాడు. నువ్వు నిజంగా చిత్రగ్రీవుడు అయితే నాకు చెప్పు, గతంలో మనం ఏ బంధాన్ని పంచుకున్నాం? మరెవరికీ తెలియని ఆ రహస్య అవగాహన ఏమిటి? చిత్రగ్రీవుడు సున్నితంగా బదులిచ్చాడు, నా మిత్రమా, ఒకసారి ఆకలితో ఉన్న గుడ్లగూబ నుండి నేను నా రెక్కలను కొమ్మపై విస్తరించి నిన్ను ఎలా రక్షించాననేది నీకు గుర్తులేదా? నువ్వు బదులుగా వేటగాడి వల నుండి నన్ను ఎలా హెచ్చరించావు అనేది నీకు గుర్తులేదా? మన స్నేహం నమ్మకంతో ముద్రించబడింది మరియు మనం ఒకరికొకరు ఎప్పటికీ అబద్ధం చెప్పలేదు. హిరణ్యకుడి హృదయం కరిగిపోయింది. ఇలా అనుకుంది, ఇవి నిజంగా నా ప్రియమైన స్నేహితుడి మాటలు. ఒక అపరిచితుడు, ఒక వేటగాడు ఈ విషయాలను తెలుసుకోలేడు. అప్పుడు హిరణ్యకుడు జాగ్రత్తగా కలుగు నుండి బయటికి వచ్చి చిత్రగ్రీవుడు మరియు అతని పావురాల వలలో చిక్కుకున్నట్లు చూసినప్పుడు అతడి అనుమానం మాయమైంది. అతడి హృదయం దుఃఖంతో నిండిపోయింది.
ఓ స్నేహితుడా, నీకు ఏ అపరాధం సంభవించింది అని హిరణ్యకుడు ఏడ్చాడు. చిత్రగ్రీవుడు అప్పుడు అంతా వివరించాడు. ఆకలి వారిని వేటగాడి వలలోకి ఎలా నడిపించింది మరియు ఐకమత్యం వారిని ఇప్పటి వరకు ఎలా కాపాడింది అని వివరించాడు. వినయంతో అతను అభ్యర్థించాడు, ఓ హిరణ్యక, దయచేసి నీ పదునైన పళ్లతో ఈ వలను కొరికి మమ్మల్ని విడిపించు. హిరణ్యకుడు వెంటనే అంగీకరించి తన స్నేహితు చుట్టూ ఉన్న వలను కొరకడానికి ముందుకు పరిగెత్తాడు. కానీ చిత్రగ్రీవుడు అతన్ని ఆపాడు. వద్దు నా మిత్రమా, మొదటి నా అనుచరులను విడిపించు. ఒక రాజు యొక్క కర్తవ్యం తన ప్రజలను తనకు ముందు ఉంచడం. వారందరూ సురక్షితంగా ఉన్న తర్వాతే నువ్వు నన్ను విడిపించాలి. ఈ గొప్ప గుణానికి లోతుగా కదిలిపోయిన హిరణ్యకుడు పావురాల రాజును పొగిడాడు. నిజంగా నువ్వు ఒక గొప్ప నాయకుడివి. ఓ చిత్రగ్రీవ, నీ ప్రజలను నీకంటే ఎక్కువగా గౌరవిస్తావు. అలాంటి పాలకులు తమ ప్రజలకు శ్రేయస్సు మరియు ఆనందానికి తీసుకువస్తారు. గౌరవంతో హిరణ్యకుడు వలను కొరకడం మొదలుపెట్టాడు. ప్రతి పావురాన్ని ఒక్కొక్కటిగా విడిపించాడు. చివరికి చిత్రగ్రీవుణ్ణి కూడా విడిపించాడు. పావురాలు హిరణ్యకుడికి కృతజ్ఞతతో తల వంచాయి. కలిసి అవి అతనికి ధన్యవాదాలు చెప్పి తమ ఇంటికి తిరిగి వెళ్ళిపోయాయి. మరింత తెలివైనవిగా మరియు బలంగా, ఐకమత్యం మరియు నిజమైన నాయకత్వం గొప్ప ప్రమాదాలను కూడా అధిగమించగలదనే పాఠాన్ని తమతో మోసుకుపోయాయి. అమ్మ మీరా మిత్రులను చూసి ప్రేమగా నవ్వింది. చూడు నా బుజ్జి తల్లి, చిన్న జీవులు కూడా కలిసి పనిచేస్తే గొప్ప విషయాలు సాధించగలవు. పావురాలు కేవలం తమ బలం వల్ల తప్పించుకోలేదు. వాటి మధ్య ఉన్న ఐకమత్యం మరియు నమ్మకం వల్లే అవి తప్పించుకున్నాయి. మీరా కళ్ళు మెరిశాయి.
నాకు అర్థమైంది అమ్మా. మన తోటలోని పువ్వులకు తేనెటీగలు, సూర్యరశ్మి, నీరు మరియు మట్టి అవసరమైనట్లే అన్నీ కలిసి పనిచేశాయి. అదే టీం వర్క్.
మిత్తు కిలకిలమంది.
ఒకవేళ పావురాలు తమ నాయకుడి మాట వినకపోయి ఉంటే అవి ప్రాణాలు కోల్పోయి ఉండేవి.
మీరా కళ్ళు మరింతగా మెరిశాయి.
అవును, ఆ పావురాల్లాగే ప్రకృతిలోని అన్ని అంశాలు కలిసి పనిచేయడం వల్లే మొక్కలు బలంగా పెరిగాయి.
మీరా ఆత్మవిశ్వాసంతో ఇలా అంది.
ఇకపై మిత్తు, మనం కూడా ఆ పావురాల్లాగే ఉందాం. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మంచిగా మాట వింటూ కలిసి పనిచేద్దాం.
మిత్తు సంతోషంగా తల ఊపింది.
అవును మీరా, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. ప్రకృతి ఒక పెద్ద టీం, మనం కూడా అందులో ఒక భాగం. మనం మన పాత్రను సరిగ్గా నిర్వహించకపోతే మొత్తం టీం ఇబ్బంది పడుతుంది.
మీరా నవ్వుతూ,
అదే కదా, అందుకే మనం రోజు మన తోటను బాగా చూసుకోవాలి. మొక్కలు మనపై నమ్మకంతో ఉంటాయి, మనం వాటిని బాగా చూసుకుంటామని.
అమ్మ తల ఊపింది. అవును మీరా, ఇదే మంచి పాఠం మనుషులకు కూడా వర్తిస్తుంది. కుటుంబంలో అందరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటే ఆ కుటుంబం బలంగా ఉంటుంది. విద్యార్థులు కలిసి పనిచేస్తే ఆ క్లాస్ తెలివైనదిగా మారుతుంది. ఒక దేశ ప్రజలు ఒక టీంగా పనిచేసినప్పుడే ఆ దేశం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. టీంవర్క్ అనేది కేవలం ప్రకృతిలోనే కాదు, అది జీవితంలో విజయం యొక్క రహస్యం. అమ్మ మీరాను గర్వంగా కౌగిలించుకుంది. ఆ రోజు తోట మరింత ప్రకాశవంతంగా కనిపించింది. పువ్వులు మరియు సీతాకోక చిలుకలు కూడా అంగీకారంతో తల ఊపినట్లుగా అనిపించింది. అదే వారం పాఠశాలలో మీరా టీచర్ మిస్ ప్రియా ఆమె ఉత్సాహాన్ని గమనించి అడిగింది, మీరా, నువ్వు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావు. నీ మనసులో ఏముంది? ఒక ప్రకాశవంతమైన నవ్వుతో మీరా లేచి వివరించింది.
టీచర్, మా అమ్మ దగ్గర నుండి మా తోటను చూసి నేను ఒక విషయం బాగా నేర్చుకున్నాను. ప్రతిదీ టీం వర్క్ వల్లే పెరుగుతుంది. సూర్యుడు, వర్షం, మట్టి, పురుగులు ఇవన్నీ వాటి పాత్ర పోషిస్తాయి. మా అమ్మ నాకు పావురాలు వల అనే పంచతంత్ర కథను కూడా చెప్పింది. జంతువులు, ప్రకృతి లేదా ప్రజలు ఏదైనా సరే ఐకమత్యమే వాటి బలం. అదే విజయానికి కీలకం అని నేను అర్థం చేసుకున్నాను.
మొత్తం తరగతి చప్పట్లు కొట్టింది. మిస్ ప్రియా గర్వంగా అంది, అది ఒక అద్భుతమైన పాఠం మీరా. నువ్వు చెప్పింది నిజం. టీంవర్క్ మరియు ఐకమత్యం అతిపెద్ద సవాళ్లను కూడా అధిగమించగలవు. కిటికీ పక్కన కూర్చున్న మిత్తు సంతోషంగా కిలకిలమంది.
అంతా నా తెలివైన మీరా వల్లే.
నీతి: ప్రతిదీ టీంవర్క్ ద్వారా అభివృద్ధి చెందుతుందని ప్రకృతి మనకు నేర్పిస్తుంది. సూర్యుడు, మట్టి, వర్షం, కీటకాలు మొక్కలు పెరగడానికి సహాయం చేసినట్లే మనుషులు కూడా ఐకమత్యంతో కలిసి పనిచేయాలి. బలం అనేది టీంవర్క్లోనే ఉంటుంది. అది కుటుంబంలో అయినా, స్కూళ్ళలో అయినా, జీవితంలో అయినా. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని పంచతంత్ర నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.